ఫ్రెండ్షిప్ చేయటానికి ఏంటి మీ ప్రాబ్లం? నా చిన్నప్పుడు ఊహ తెలిసి మా అమ్మ హాస్టల్లో వేసింది నన్ను. అక్కడ పిల్లలందరూ నేను ఏదైనా పెడితే మాట్లాడేవాళ్ళు, పెట్టకపోతే మాట్లాడేవాళ్ళు కాదు. నేను ఇంక అప్పటి నుంచి వాళ్ళకి దూరంగా ఉంటూ ఒంటరిగా ఉండేదాన్ని. తండ్రి ప్రేమ ఎలా ఉంటుందో తెలియదు, తల్లి ప్రేమ నాకు అర్థం కాలేదు. దేవుణ్ణి ఏదో నన్ను ఎందుకు పుట్టించావు అన్నట్టుగా ఎప్పుడు ఏడుస్తూ కూర్చుండేదాన్ని. తర్వాత ఇంట్లో పరిస్థితులు బాగోక చదువు మానిపించి నన్ను జొన్నల మిల్లో పంపించింది. ఆ జొన్నల మిల్లో కుమారి, భూలక్ష్మి అని పరిచయం అయ్యారు. వాళ్ళు నాకన్నా పెద్దవాళ్ళే, కానీ చాలా బాగా నన్ను బాగా చూసుకునేవాళ్ళు. ఏదైనా వండి పెట్టేవాళ్ళు, బాగా మంచిగా తీసుకొచ్చి పెట్టేవాళ్ళు, నాకు బాగా చూసుకునేవాళ్ళు కేరింగ్గా. ఇక వాళ్ళతో నాకు అలవాటు అయిపోయేదాన్ని. నేను మిల్లులో కూడా ఒక మిషన్ చూసుకుంటే ఇంకో మిషన్ కూడా చూసుకునేదాన్ని. ఇక్కడ 150, ఇక్కడ 150, ఒక 150 ఇంట్లో ఇచ్చేదాన్ని, ఒక 150 జాగ్రత్త చేసుకునేదాన్ని. ఆ 150తో సినిమాలని, ఆ షాపింగ్లని చేసేవాళ్ళం ముగ్గురు కలిసి. అట్లా బాండింగ్ బాగుంది. కొద్ది కాలం హ్యాపీగా సాగుతున్నప్పుడు ఒకరోజు నిద్రపోయి లేచేసరికి మా అమ్మ ఎదురుగా భూలక్ష్మికి పెళ్ళయిందంట. భూలక్ష్మి పెళ్ళయిందంట. ఆల్రెడీ వేరే ఎవరితో మాట్లాడుతుందో మేము తెలుసు, కానీ ఆ అబ్బాయితో ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటుంది అన్న సంగతి తెలియలే. ఇక మేము ఇంటికి వెళ్ళేసరికి నేను కుమారి మమ్మల్ని దగ్గరికి రానివ్వలా, ఏం చెప్తాము అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకుంటా ఇది మాకు చెప్పకుండా ఇట్లా పెళ్లి చేసుకుందని చెప్పి గొడవలు ఆడుకుంటున్నారు. సరే, కొద్ది రోజులకి మేము కొద్ది కొద్దిగా మర్చిపోయి ఇద్దరం హ్యాపీగా ఉన్నాం. మా ఫ్రెండ్షిప్ అనేది బాగుంది. ఆ తర్వాత మళ్ళీ ఒకరోజు నిద్రపోయి లేచేసరికి కుమారి భూలక్ష్మి చచ్చిపోయిందంట అని చెప్పి చెప్పారు. ఇక నేను కుమారి గబాగబా వెళ్ళిపోయింది. వెళ్ళి ఏం జరిగింది అనగానే అక్కడ ఆ గదిలో ఏది ఉయ్యాలేసుకుని ఊగుతూ ఉంది. అసలు ఇంకా అందరు చుట్టుపక్కల వాళ్ళందరూ ఏడ్చుకుంటున్నారు, మేము కూడా ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చేసాము. తను మా చావును మాత్రం మేము జీర్ణించుకోలేకపోయాం, ఎందుకంటే మాతో అంత బాగున్నది ఇట్లా అయిపోయింది పెళ్లి చేసుకొని. ఆ తర్వాత తను మర్చిపోవటానికి టైం పట్టింది. ఇక నేను పెద్ద పిల్ల అయ్యాను. ఆ టైంలో స్నానం చేసి 11వ రోజు స్నానం చేసి తెల్లారే నిద్రపోయి లేచేసరికి మా అమ్మ ఎదురుగా. ఇక సడన్గా ఏంటి అని అన్న, తీరా చూస్తే కుమారి వేరే అబ్బాయితో వెళ్ళిపోయిందంట, ఏదో ఊరు వెళ్ళిపోయిందంట అని. ఇక మళ్ళీ ఒంటరిగా అయిపోయానని చెప్పేసి ఇక ఏడ్చుకుంటా కూర్చునేదాన్ని. ఇక ఎవరితో కలిసేదాన్ని కాదు, ఒంటరిగా ఫీల్ అవుతూ ఒంటరిగా ఏడుస్తూ ఉండేదాన్ని. ఇంకా తర్వాత ఒకరోజు మళ్ళీ నిద్ర లేచేసరికి వాళ్ళ అమ్మ వాళ్ళు ఎతకటానికి వెళ్ళారంట. ఆ అమ్మాయి పలానా చోట బొంబాయిలో ఆ అబ్బాయి అమ్మేసి వెళ్ళిపోయాడంట అని చెప్పి చెప్పింది. ఇక వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి, ఆంటీ ఎట్లా ఒకట తీసుకురండి ఆంటీ అంటే, అదేనమ్మా డబ్బులు లేవు అందుకని ఇల్లు తాకట్టు పెట్టారంట. తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొని వెళ్ళారట. వెళ్ళి అంతా వెతగ్గా వెతగ్గా ఏ ఏరియా ఎక్కడ ఏంటి, ఇక ఈ తిరుగుళ్ళో ఉన్న ఇల్లు అమ్మేసేశారు, పొలం అమ్మేశారు, ఎట్లా గొట్ల ఎట్టకేలకు ఒక కంపెనీలో ఉందని చెప్పి తెలిసింది. ఇక వాళ్ళు వెళ్ళి ఆ అమ్మాయిని ఇక్కడ పోలీసులు అక్కడ పోలీసుల్ని కాంటాక్ట్ అయ్యి తీసుకొచ్చి ఆ పిల్లని తీసుకొచ్చింది ఇంటికి. ఇక నేను వెళ్ళి ఏం జరిగింది కుమారి ఏంటి అంటే, వాడు నన్ను ఇట్లా చేశాడు, ఇట్లా తీసుకెళ్ళి అక్కడ ఆ కంపెనీ అంటే ఏదో అందులో అమ్మేసేసాడు నన్ను, వాళ్ళు నన్ను బయటికి తీసుకురాలేదు, ఇంకా తను పడ్డ నరకం అంతా చెప్పింది. నువ్వు ఒకటే గుర్తుపెట్టుకో, మగాళ్ళని అస్సలు నమ్మమాకు, మగాళ్ళందరూ ఇట్లాగే ఉంటారు, అస్సలు నమ్మొద్దు నువ్వు అని చెప్పేసి చెప్పింది. ఇంక నేను డిసైడ్ అయిపోయా, మగాళ్ళందరూ ఇలాంటి వాళ్ళే, మగాళ్ళకు దూరంగా ఉండాలి అని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత ఇక తను కొంచెం ఒక వారం 10 రోజులు కొంచెం తన్ని ఉండనివే ఇంట్లో, బయటికి తీసుకెళ్ళని మాకు అని చెప్పి వాళ్ళ అమ్మ అంది. నేను ఇంటికి వెళ్ళి మాట్లాడొస్తా ఉంటాను. ఇక మళ్ళీ నిద్రపోయి లేచేసరికి మా అమ్మ ఎదురుకుంది. ఇక నాకు మా అమ్మ ఏం చెప్పిద్దో నేను భయంతో ఏమైంది అని అన్నా. ఇంకేమైంది, కుమారి చచ్చిపోయిందంట. ఇక అసలు ఏం అర్థం కాల. వెళ్ళి తీరా చూస్తే ఆమె కూడా ఉయ్యాలేసుకొని ఊగుతూ ఉంది. ఇక వాళ్ళమ్మ, నేను తిని తినక పస్తులుండి ఆ ఇల్లు కట్టుకున్నాము, ఆ ఇల్లు అమ్మేసి పొలం అమ్మేసి రూపాయలు పోగు చేసి పిచ్చి కుక్కల్లా తిరిగి నా కూతుర్ని తీసుకొచ్చుకుంటే మీ మాటలతో చంపేశారు కదే అని చెప్పి ఏడుస్తుంది. ఇక అప్పుడు నాకు ఏం అర్థం కాలే అప్పుడు దాకా, తర్వాత అర్థమైంది ఏంటంటే ఈ చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళ సూటిపోటి మాటలతో దాన్ని తనకు తానే చచ్చిపోయేలాగా చేశారు అని. ఎందుకంటే ఇక అదే చెప్పట్లా, నరం లేని నాలుక ఏది పడితే అది మాట్లాడిద్ది అన్నట్టు నువ్వు అక్కడికి వెళ్ళావు ఇక్కడికి వెళ్ళావు, దాన్ని బాగా మాటలతో హింసించేసరికి తనకు తాను చనిపోయింది. ఇంకా నాకు అప్పటి నుంచి ఇక ఒంటరిగా ఉండం, ఎవరు ఫ్రెండ్షిప్ చేయకూడదు, ఆ ఫ్రెండ్షిప్ చేస్తే ఇలాంటి పెయిన్ అనేది ఎదురవుతుంటుంది, వాళ్ళు మాట్లాడకపోయినా అది కూడా కొద్ది రోజులు అనుభవించాను. అప్పుడు వద్దు, ఒంటరిగా ఉండాలి అని ఎవరితో ఫ్రెండ్షిప్, బాయ్ ఫ్రెండ్ పక్కన పెట్టండి, గర్ల్ ఫ్రెండ్స్ కూడా ఉండరనమాట. ఎందుకంటే అబ్బాయిలు నమ్మను, అబ్బాయిలు కనపడితే చాలు తిడతా ఉండేదాన్ని అనమాట. ఇక ఆ తర్వాత ఇన్స్టాగ్రామ్లో ఇక మా వారు పరిచయం అయిన తర్వాత అబ్బాయిలు అందరూ అలా కాదు, మా రెడ్డి గారు అబ్బాయిలు అందరూ అలా కాదు, అబ్బాయిలు మంచి అబ్బాయిలు ఉంటారు, వాళ్ళ కోసం ప్రాణం పెట్టేయచ్చు అని చెప్పేసి అర్థమైపోయింది అనమాట. ఇక ఇన్స్టాగ్రామ్లో ఒక 2 years అంతే, 2 సంవత్సరాలు అవుతుంది.
సరితను రౌడీ బేబీ. అదే సరితకి నేనంటే చాలా ఇష్టం. కానీ సరిత మీద నేను అంత ఇంట్రెస్ట్ పెట్టను. కానీ చూపించాల్సి వస్తే చూపిస్తా, కానీ అంత ఇంట్రెస్ట్ పెట్టను. ఈ రౌడీ బేబీ మీద కొంచెం ఇంట్రెస్ట్ పెడతా. ఎందుకు అంటే సరితకు వచ్చేసి తనకి రక్షణగా తన చుట్టూ ఒక రక్షణ వలయం ఉంది. అంటే తన ఒళ్ళు తను చాలా బాగా చూసుకుంటారు. ఇక్కడ బేబీకి వచ్చేసరికి తన భర్త చనిపోయాడు. బిడ్డను పెట్టుకొని బిడ్డని వేరే చోట చదివిస్తూ ఒంటరిగా, అది బ్యూటీ పార్లర్ నుంచి రాగానే వచ్చేసేటప్పుడు ఏదైనా ఫ్రైడ్ రైస్ కానీ తీసుకొచ్చుకొని తిని పడుకుంటుంది. అట్లా తనకి ఎప్పుడైనా బాగోలేని టైంలో ఏడుస్తుంటుంది, నాకు ఇప్పుడు ఊరున్నారు, నేను ఇట్లా బయటికి వెళ్ళలేకపోయాను అని తన బాధ అంతా చెప్పుకుంటుంది. నాకు అనిపించింది తనకి ఏదో ఒకటి చేసి ఎవరినో ఒకళ్ళని తోడు చేయాలని చెప్పేసి డిసైడ్ అయిపోయా. అట్లాగే ఒక 47 ఏళ్ళ అమ్మాయి ఉంది, ఎవరైనా పెళ్లి చేసుకుంటారని చెప్పి ఒక వీడియో కూడా పెట్టాను, మీరు చూసే ఉంటారు. ఆ వీడియోకి 2000 కామెంట్స్ వచ్చాయి నాకు. మేము అలాగే చాలామంది ఫోన్ నెంబర్స్ పెట్టారు. పెడితే కానీ అందులో ఒక 3 మెంబర్స్ నాకు ఓకే బాగున్నారు అనిపించింది. ఆ 3 మెంబర్స్లో ఒక అబ్బాయి బాగా మాట్లాడటం కానీ, తను మంచిగా తన్ని బాగా చూసుకుంటాను, నాకు పొలం ఉంది, ఇల్లు ఉన్నాయి, డబ్బుకి ఎలాంటి లోటు లేదు అని చెప్పి చెప్పాడు. సరే అని చెప్పి ఆ అబ్బాయి నెంబర్ తీసుకొని, బేబీ నువ్వు బోర్ కొట్టినప్పుడల్లా ఈ అబ్బాయితో జస్ట్ టైం పాస్ చెయ్యన్న. నేను ఆ అబ్బాయికి అన్నీ చెప్పాను, తన్ని నువ్వే మంచిగా నీ వైపు మార్చుకోవాలి అని చెప్పేసి. సరే నువ్వు మార్చుకుంటాను, తన ఐడి పెట్టండి చేయండి అని చెప్పి చెప్పాడు. ఓకే అనుకున్నాను. ఇక ఒక నెంబరు ఆ అబ్బాయి నెంబరు బేబీకి ఇచ్చి, ఈ జస్ట్ టైం పాస్ చేయి, నీకు ఓకే అనుకుంటే ఓకే, లేకపోతే వద్దు అని చెప్పేసి నెంబర్ ఇచ్చా. చేస్తే ఇక ఒక రోజు 2 రోజులు మాట్లాడుకున్నారు. మూడో రోజు నాకు ఒక అంటే తను అన్నాడంట, నీకు ఎలాంటి కష్టమున్నా నేను చూసుకుంటాను, మీ బాబుని మంచిగా చదివించుకో, నీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటాను అని చెప్పేసి నేను పెళ్లి చేసుకుంటానని చెప్పి చెప్పాడంట. ఓకే, నాకు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక 2 లక్షల అప్పు ఉంది, ఆ అప్పు నువ్వు తీరుస్తానంటే ఖచ్చితంగా మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అందంట. ఆ అబ్బాయి మరి అంతుంది ఇంతుందని చెప్పాడు. మరి ఇక నాకు వచ్చేసి మా ఇద్దరికి కుదరదులే అని చెప్పేసి ఇక మాట్లాడటం బ్లాక్ చేసి పెట్టాడంట తన నెంబరు. నేను ఏంది బేబీ ఎందుకు అట్లా బెదిరించావు అంటే, నాకు అంత ఉంది ఎంత ఉందని చెప్పి హెచ్చరిక నాకుతో బాగా చెబుతున్నాడు, మాకు అక్కడ పొలాలు ఉన్నాయి, నాకు ఎంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉందని, అందుకని ఒక 2 లక్షలు నా కష్టాలు తీరిపోతాయి, ఎటు బాకీలు ఉన్నాయి కదా అని చెప్పేసి అడిగాను. నన్ను అంతగా ప్రేమించేవాడు, ఇక నన్ను బాగా చూసుకుంటాననేవాడు, ఈ 2 లక్షలకే మరి అంత డబ్బున్నోడు ఈ 2 లక్షలకే ఆ బ్లాక్ చేసి పడేసేసాడు.
ఎవరైనా సరే నా అందం చూసి వస్తారు కానీ నా మనసు చూసి వచ్చేవాళ్ళు ఎవరూ లేరు. నీ పిచ్చి భ్రమ, అట్లాంటోడు ప్రేమించేవాడు దొరకడు, నాకు ప్రేమ కావాలి అని చెప్పేసి తను ఒంటరిగానే బ్రతుకుతుంది. నేను ఇప్పటికీ ఏదో ఒక ప్రయత్నం చేస్తానే ఉంటా తన కోసం. కానీ తను ఒకటే డిసైడ్ అయింది, ఎవరైనా నా అందం కోసం వస్తారు అని చెప్పేసి, అందంగా ఉంటుందిలేండి అని తను అట్లా ఉంటుంది. ఎప్పుడైనా నేను తనకి బోర్ కొట్టినప్పుడల్లా నాతో మాట్లాడుతూ ఉండు బేబీ, నువ్వు ఒంటరిగా మాత్రం ఫీల్ అవుతూ ఉండు మాకు అని చెప్పి చెప్తూ ఉంటాను. సరే, ఇంకా తనతో అది కూడా డైలీ మాట్లాడను, ఎందుకంటే ఎక్కడ దూరం అవుతారో అని భయం. ఓ వారానికి ఒకసారో, నెలకు ఒకసారో, ఒక 2 నెలలకు ఒకసారో, ఏది ఇంత ఫ్రెండ్షిప్ మాది బాగా మంచి ఫ్రెండ్షిప్ అనమాట. 2 నెలలకు వారానికి మాట్లాడుకునే ఫ్రెండ్షిప్. రోజు మాత్రం తనకి నేను లైకులు కొడతాను, తను నాకు లైకులు కొట్టిద్ది, తనకి నేను కామెంట్ చేస్తా, తను నాకు కామెంట్, వీళ్ళిద్దరికి. ఇంకా మిగతా ఆడపిల్లలు చాలామంది ఉన్నారు నాకు. ఆ ఆడపిల్లలకు కూడా వాళ్ళు ఏదైనా ఫోన్ చేస్తే మాట్లాడతాను, లేదు అంతే. చాలామంది అక్క మాకు ఏదైనా దారి చూపించి, ఎవడైనా ఇట్లాగే ఉంటుందమ్మా అంతే సంథింగ్, నాతో మంచిగా అమ్మాయిని సెట్ చేసిన దాకా అట్లాగే ఉంటారు, తర్వాత సంథింగ్ వాళ్ళ వాళ్ళ ప్లాన్లు వాళ్ళకు ఉంటాయమ్మా అని చెప్పి చెప్తూ ఉంటాను. అప్పుడు ఇక వాళ్ళు చాలామంది ఆడపిల్లలు, అక్క మాకు కూడా ఏదైనా తోడు చూపించక్క, అబ్బాయిలు పెట్టారంటే బాగుంటుంది, అమ్మాయిలు మీకేం మాయరాగమే అని చెప్పి తిడతా ఉంటాను నేను. ముందు మీ కష్టం మీద మీరు బ్రతకటం నేర్చుకోండి అమ్మ అంటుంటాను. ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నారు, మళ్ళీ అబ్బాయి వస్తే నువ్వు నాకే సొంతం అన్నీ అట్లా తీరులో ఉంటుంది. మరి అది భరించగలనంటే చెప్పు, ఇప్పుడు నేను ఎలా భరిస్తున్నానో అట్లాగే నువ్వు భరిస్తానంటే చెప్పు అని అంటుంటాను. లేదా అట్లా అవ్వ కావాలి బువ్వ కావాలి. ఇప్పుడు ఒకవేళ గబాలు ఒక అమ్మాయిని సెట్ చేసి మాట్లాడి ఈ అబ్బాయికి పంపించామనుకో, ఒక అబ్బాయి ఉన్నాడు, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అక్క అని చెప్పారు. సరే ఇద్దరు మాట్లాడుకున్నారు, ఓకే బాగుంది. ఈ అమ్మాయి అంటది, ఆ ఇల్లు ఉంది కదా, ఆ ఇల్లు నా పేరు మీద పెట్టండి మాను, ఆ పొలం వాళ్ళ అమ్మ పేరు మీద పెట్టమను, ఆ బంగారం ఇస్తానన్నాడు అది ఇవ్వమను, నేను చూసుకుంటాను వాళ్ళ అమ్మని ఈ అబ్బాయిని అని చెప్పి అనింది. నాకు డౌట్ వచ్చింది, ఇప్పుడు ఇల్లు బంగారం నీ పేరు మీద పెట్టేస్తే తర్వాత వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతే అప్పుడు అక్క ఇట్టా చేసావని మళ్ళీ వాడు ఏడుస్తూ ఉండాలి, ఒక పిల్లోడు ఉసురు పోసుకున్నట్టే ఉంటుందా. నీ మైండ్ ఏంటో ఏందో, నీ ఆధార్ కార్డు రేషన్ కార్డు నువ్వు బ్యాంక్లో అకౌంట్ ఎంత ఉందో నాకు ఒకసారి జిరాక్స్ తీసి పెట్టు అంటే అది డబ్బు ఉన్నదా లేదా అనేది బ్యాంక్ అకౌంట్, ఆధార్ కార్డు జిరాక్స్ అవన్నీ కొంచెం అక్కడ ఎంక్వైరీ మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు కాబట్టి మాట్లాడుకొని ఆ అమ్మాయి క్యారెక్టర్ ఏంటో తెలుసుకొని అప్పుడు చేద్దాంలే అనే ఆలోచనతో నీ ఆధార్ కార్డు రేషన్ కార్డు అది పెట్టమని చెప్పి చెప్పా. ఇక ఆ అమ్మాయి అడ్రస్ లేదు. మరి నువ్వు రియల్గా నువ్వు పెళ్లి చేసుకోవాలి ఆలోచనలో ఉన్నప్పుడు మరి అవన్నీ పెట్టడానికి ఏమైంది? తేరగా దొరికారని ఆ తిట్లో నేను అందుకనే తొందరగా చెప్తా మాటలు. కానీ ఇద్దరి విషయాల ఒక్కొక్కరి విషయాల్లో తొందరగా జోక్యం చేసుకోను. ఎందుకంటే ఇద్దరు అబ్బాయిలు మంచోళ్ళు, చేద్దాం అనుకున్నాం. కానీ తర్వాత వీళ్ళు ఏదైనా ప్రాబ్లం చేసినా, వీళ్ళు ఏదైనా ప్రాబ్లం చేసినా మనం మధ్యలో ఇరుక్కుంటాం అని చెప్పి దూరంగా ఉంటాను నేను. ఆడపిల్ల చెప్తుంటా, నీకు కావాలనుకుంటే అన్నీ నువ్వు అన్నిటికీ సర్దుకుపోవాలని చెప్పి ఆడపిల్లకి చెప్తా. అబ్బాయికి చెప్తా, నువ్వు ఆ అమ్మాయి కావాలనుకుంటే నువ్వు అన్నిటికీ సర్దుకుపోవాలి, ఏదైనా గొడవలు వచ్చినా కూడా అంట అని చెప్తుంటా. కానీ ఇవన్నీ తర్వాత మనం ఎట్లా అవుతుంది, వాళ్ళది కూడా అట్టయిద్ది, వద్దొద్దు తర్వాత లేనిపోయిన సమస్య అని చెప్పేసి అనుకుంటూ ఉంటా. అది ఫ్రెండ్షిప్ చేయడానికి ఏమైందండి, చేస్తా. కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఎంతవరకు వాళ్ళు నాకు బాగా దగ్గర అయితే మాత్రం వాళ్ళకి దూరంగా ఉంటాను అనమాట. ఎక్కడికైనా వెళ్ళటం చేయటం, ఇప్పుడు ఈవెంట్ పెడుతుంటాం సంవత్సరానికి ఒకసారి, ఇంకా అందరం కలవాలి, మాట్లాడాలి, ఓకే అప్పటి వరకు ఇంకంతే. మళ్ళీ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి పర్సనల్గా మాట్లాడటం చేయటం ఎక్కువ చేయను అనమాట. ఎక్కువ కాదు, చేయను అసలు తొందరగా. ఇంకెవరైనా ఏదైనా ఫంక్షన్ రాక కావాలి అని గట్టి పట్టు పడితే తప్ప ఎవరింటికి వెళ్ళను అనమాట. అది ఇప్పుడు నాతో ఫ్రెండ్షిప్ అంటారా, ఈ ఫ్రెండ్షిప్ ఏముందండి, మామూలుగా ఏం మాట్లాడతారు అందులో. ఇప్పుడు ఆడవాళ్ళతో ఫ్రెండ్షిప్ అంటే ఆ బాండింగ్ అనేది వేరు, మాకు నచ్చితే చేస్తాం లేకపోతే లేదు. మగవాళ్ళతో ఫ్రెండ్షిప్ అతరేతలు కూడా మీరు ఫోన్ చేశారనుకోండి, మా ఇంట్లో ఆయన బయటికి నెట్టేస్తారు. ఇప్పుడు గబాల్లో పెట్టే బేడ సర్దుకొని మీ ఇంటికి వచ్చారనుకో, మీ ఇంట్లో ఆవిడ బయటికి నెట్టేసిద్ది. అదంతా అవసరమా అండి? మీకు తగ్గట్టు బాయ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటారు కాబట్టి చూసుకోండి. అబ్బాయిలు అబ్బాయిలు ఫ్రెండ్షిప్ చేయండి, అమ్మాయిలు అమ్మాయిలు ఫ్రెండ్షిప్ చేసుకుంటాం. ఫ్రెండ్షిప్ చేయండి, ఫ్రెండ్షిప్ చేయండి, మీ టైం వేస్ట్ చేసుకోమాకండి దయచేసి. నా కథ అంతా చెప్పి మీకు బోర్ కొట్టించారా లేదో తెలీదు. నా లైఫ్ అనేది ఇలా ఉంటుంది. ఫ్రెండ్షిప్ మాత్రం 90% తొందరగా చేయను. చేస్తే మాత్రం వాళ్ళకు దూరంగా ఉంటూ దగ్గరగా ఉంటూ దూరం అవుతూ ఉంటాను అనమాట. అది నా వీడియో నచ్చితే ఒకరికైనా షేర్ చేయండి, ఎందుకంటే నా పరిస్థితి వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అది.